Hi friends, subscribe my channel. ఈరోజు నేను వచ్చేసి కాలర్ నెక్ టాప్ కటింగ్ చూపించబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కాలర్ నెక్ టాప్కి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నానండి. ఫుల్ లెంత్ వచ్చేసి forty inches. Full shoulderment measurement తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్మెంట్ మెజర్మెంట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ ఇంచెస్, దాంట్లో seven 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 and half inches వేసుకోవాలి. అలాగే చంక డౌన్ కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ షోల్డర్ పాయింట్ రెండు సమానంగా ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. అలాగే చెస్ట్ పాయింట్ వచ్చేసి చంక డౌన్ తీసుకున్న దగ్గర చెస్ట్ పాయింట్ తీసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర వచ్చింది తీసుకున్నాను. అలాగా వేస్ట్ లూజు హిప్ లూజ్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర వేస్ట్ లూజు, షోల్డర్ దగ్గర నుంచి ట్వంటీ ఇంచెస్ దగ్గర హిప్ లూజు తీసుకోవాలండి. అలాగే నేను చంక రౌండ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టి చంక రౌండ్ తీసుకున్నాను. నెక్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. మూడు ఇంచుల దగ్గర నుంచి చంక డౌన్ వైపుకి ముప్పావు ఇంచు పెట్టి స్లో షోల్డర్ స్లోప్ తీసానండి. అలాగే వెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర, హిప్ లూజ్ వచ్చేసి పది ఇంచులు. ఈ మూడు మార్కింగ్ని కలిపేసుకుందామండి. ఈ మూడు మార్కింగ్స్ని కలిపేసిన తర్వాత హిప్ దగ్గర వన్ ఇంచు, అలాగే నడుం దగ్గర వన్ అండ్ హాఫ్, చెస్ట్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టి మార్క్ చేసుకున్నాం. హిప్ దగ్గర వన్ ఇంచ్ ఎందుకంటే వన్ ఇంచ్ సరిపోద్దండి ఫోల్డింగ్కి. అలాగే హిప్ దగ్గర మనం టెన్ పది ఇంచులు తీసుకున్నాం కదా, హిప్ దగ్గర తీసుకున్న దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలిపి బాటమ్ దగ్గర తీసుకోవాలండి. పదకొండున్నర తీసుకున్నాను. అలాగే వన్ ఇంచ్ ఎగస్ట్రా ఫోల్డింగ్ కోసం మనం మడత పెడతాం కదండి, అందుకు. ఇప్పుడు మార్క్ మనం మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను. మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసుకోవటమే. నేను లైనింగ్ ఏమి వేయట్లేదండి దీనికి. ఇది వచ్చేసి మామూలు టాపు, మన రెడీమేడ్ టాప్ అయితే ఎలా అయితే ఉండిద్దో సేమ్ అలాగే ఉండిద్ది రెడీమేడ్ టాపు. ఇప్పుడు నేను ఖర్చుల దగ్గర వచ్చేసి కట్స్ ఇచ్చుకుంటున్నానండి. అలా చెస్ట్ దగ్గర ఒక కట్స్, అలాగే హిప్ దగ్గర కింద బాటమ్ దగ్గర ఒక కట్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి, తీసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టుకుంటున్నాను.
బ్యాక్ పార్ట్లో ఏంటంటే ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి బ్యాక్ పార్ట్ మీద వేసేసేయడమే. ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలండి. షోల్డర్ దగ్గర పైన, కింద కాదు, పైన షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని మార్కింగ్ చేసుకొని మిగతా క్లాత్ కట్ చేసేయాలండి. సమానంగా కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా ఫ్రంట్ పార్ట్ ఎలా అవుతుందో సేమ్ అలాగే పరుచుకోవాలి. ఇలా పరిచేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ పైకి హెచ్చు తగ్గులు లేకుండా అటు కూడా ఒక వన్ ఇంచ్ పైకి పెట్టి స్కేల్ పెట్టి మార్కింగ్ వేసేసేయడమే. స్ట్రైట్ లైన్ గీసేయడమే. మనం గీసుకున్న దాని మీద కట్ చేయాలి. ఇప్పుడు కటింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మీకు ఇలాగే ఫ్రంట్ పార్ట్ పెట్టి కట్ చేయడం రాదనుకుంటే దాని మీద చుట్టూ మార్కింగ్తో మన దగ్గర మార్కింగ్ ఉండిద్ది కండి, ఆ మార్కింగ్తో చుట్టూ అవుట్లైన్ గీసేసిన తర్వాత ఆ మార్కింగ్ మీద కట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నేను ఇలాగే పెట్టి కట్ చేసేస్తున్నానండి. బ్యాక్ ఫ్రంట్ పార్ట్ని అలాగే పెట్టేసేసి అలాగే బ్యాక్ పార్ట్ కూడా టక్స్ ఇస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర వచ్చేసి స్లోప్ తీసుకోవాలండి. నేను ఫ్రంట్ లో లోతు తీసుకుంటున్నాను. ఫ్రంట్ లోతు వచ్చేసి ముప్పై ఇంచు తీసుకోవాలండి. నేను ఇప్పుడైతే కట్ చేయలేదు, స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఓన్లీ మార్కింగ్ వేసాను. ఫ్రంట్ పార్ట్ నెక్ విడ్త్ మూడు ఇంచులు, నెక్ డౌన్ ఫోర్ ఇంచెస్ తీసుకొని ఒక బాక్స్ లాగా తీసుకోవాలండి. స్ట్రైట్ లైన్గా గీసుకున్న తర్వాత కార్నర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ వేసుకొని మూడు మార్కింగ్స్ని స్కేల్తో ఒక రౌండ్ అయితే ఇచ్చేయాలండి. నేను మామూలుగానే గీసేసాను, స్కేల్ కనిపించలేదు అప్పుడు. నెక్ కట్ చేసేయాలండి. ఇప్పుడు మనం గీసుకున్న మార్కింగ్ చేసుకున్న నెక్ని అలాగే షోల్డర్ దగ్గర స్లోప్ తీసుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గర స్లోప్ తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ కూడా బ్యాక్ పార్ట్ కూడా షోల్డర్ దగ్గర స్లోప్ తీసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఇప్పుడే తీస్తున్నాను. షోల్డర్ దగ్గర స్లోప్ చూడండి. నేను ఆర్మ్ లూజ్ చూసుకుంటున్నాను, ఎంత వచ్చింది ఎంత వచ్చింది. ముప్పావు ఇంచు లోతు షోల్డర్ దగ్గర స్లోప్ తీసుకుంటున్నానండి.
షోల్డర్ దగ్గర నుంచి చం చంక వైపు ముప్పై ఇంచు పెట్టాలి. బ్యాక్ నెక్ వచ్చేసి వన్ ఇంచ్ పొడవు మూడు ఇంచులు విడుతూ పెట్టి చిన్నగా ఒక రౌండ్ అయితే తీయాలి, బాక్స్ బాక్స్ లాగా తీసి. ఇది కాలర్ నెక్ కాబట్టి వన్ ఇంచ్ సరిపోయిద్దండి. అలాగే చూడండి, నేను కట్ చేస్తున్నాను, సేమ్ ఇలాగే తీసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్స్ కట్ చేసుకుందాము. నేను త్రీ ఫోర్త్స్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. లెంత్ వచ్చేసి సెవెంటీన్ పదిహేడు ఇంచులు తీసుకున్నానండి. పదిహేడు ఇంచులు తీసుకున్న తర్వాత పైన నుంచి మనం ఆర్మ్ డౌన్ తీసుకోవాలి కదండి, చంక డౌను. చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. నాకు చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు కదా వచ్చింది. అప్పుడు అదే ఇంచులు ఎనిమిది ఇంచులు ఇక్కడ తీసుకున్నాను. ఎనిమిది ఇంచులు తీసేసుకుని ఇప్పుడు కింద వచ్చేసి నాలుగున్నర ఇంచులు ఉందండి. ఇప్పుడు ఆ నాలుగున్నర దగ్గర నుంచి ఎనిమిదికి స్కేల్తో స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసి దాన్ని ఆ మార్కింగ్ కూడా కలిపేశాను. ఒకసారి పొడవు చూసుకుంటున్నానండి, ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని చూసుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన విధంగా కటింగ్ చేసేయటమే. హ్యాండ్ మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. అలాగే మనం ఖర్చు వైపు కూడా ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు దగ్గర కూడా ఒక టక్స్ పెట్టుకుందాము గుర్తు కోసం. ఇప్పుడు ఫ్రంట్లో తీసుకోవాలండి. ఫ్రంట్లో తీసుకోవడానికి మనం మిడిల్లో టక్ పెట్టుకున్నాం కదండి, ఆ టక్ దగ్గర నుంచి వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసి ఆ మార్కింగ్ దగ్గరికి మనం చంక డౌన్ తీసుకున్నాం కదండి, ఆ చంక డౌన్.
ఆ చంక డౌన్ మార్కింగ్కి షోల్డర్ మార్కింగ్కి మధ్యలో ఒక మార్కింగ్ వేసి ముప్పావు ఇంచ్ క్రాస్ తీసుకో లోతు తీసుకోవాలండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and please subscribe my channel. Next పార్ట్లో స్టిచ్చింగ్.